Tollywood senior hero, అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు దాదాపు 155 సినిమాల పైగా నటించి అద్భుత ఘన విజయం సాధించారు చిరంజీవి గారు. ప్రస్తుతం తన కెరీర్లోనే 156వ సినిమా అయిన విశ్వంభర సినిమాతో త్వరలోనే మనం ముందుకు రాబోతున్న విషయం మనకు అందరికీ తెలిసిందే. దీంతో చిరంజీవి గారి సినిమాల కోసం ఆయన అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా గత కొన్ని నెలల నుంచి మెగాస్టార్ చిరంజీవి గారు మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్ కానున్నారంటూ కొన్ని రకాల న్యూస్ అయితే నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్నాయి. ముఖ్యంగా బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యి తద్వారా రాజ్యసభకు, ఆ తర్వాత కేంద్ర మంత్రిగా కూడా చేస్తారని కొన్ని రకాల న్యూస్ అయితే వైరల్ అవుతుండగా వాటిపై అధికార ప్రకటన ఎప్పటి వరకు రాలేదు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారికి కాల్ చేశారట ప్రధాని నరేంద్ర మోడీ గారు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి ఇరువురు తెలుసుకున్నారట. త్వరలోనే బీజేపీ పార్టీలో జాయిన్ అయినందుకు చిరంజీవి గారు అడిగినట్లు తెలుస్తోంది. తెలుగు రాజకీయాల్లో ఇది సంచలనంగా మారబోతుందని తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ సినిమా విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉండగా ఇది చిరంజీవి గారి కెరీర్లోనే 150 సినిమాగా రాబోతోంది. చిరంజీవి గారి పుట్టినరోజు కానుక ఆగస్టులో ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే మెగా 157 సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు చిరంజీవి గారు.